Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలండి. Praise the lord. అందరి వందనాలండి. Happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas, happy happy Christmas. Amen, amen, amen. Hallelujah చెప్దామండి. హల్లెలూయా. మన దేవుడు ఆయన ఇదిగో రానయ్యున్నాడు. స్తోత్రం. ఆయన రానయ్యున్నాడు. ఇది పెద్ద క్రిస్మస్ అండి. ఇప్పుడు మనము జరుపు జరుపుకునే ఈ క్రిస్మస్ కంటే రాబోతున్నాడు కదా ఆ క్రిస్మస్ అంటే మనకు ఈజీగా అర్థం అవటానికి. మరి ఇప్పుడు ఎంతగా మనము ఈ క్రిస్మస్లు జరుపుకుంటున్నాం కదండి. ఎంతో ఆర్భాటాలతో, ఎంతో మరి ఖర్చులు పెట్టి, ఎన్నో ఖర్చులు, ఎంతో ఖర్చు పెట్టి ఆడంబరాలతో మరి తులి తులుతూగుతూ ఉంది కదా ఈ రోజులు. అలాగే మరి ఈ దానికి ఎంతగా, ఈ వీటికే ఎంతగా మనం సంతోషిస్తూ ఉంటే మరి ప్రభు రాకడ అది పెద్ద క్రిస్మస్లే కదా. అంటే అలాంటి ఆనందం, ఇంకా గొప్ప ఆనందం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇంకెంతో గొప్ప ఆనందంగా మనం ఉండబోతున్నాం. దేవునికి స్తోత్రములు. సంఘమంతా కూడా మరి సిద్ధపడాలి, ఆయన రాకడ కొరకు సిద్ధపడాలి. ప్రేమైన దేవులారా, మరి ఈ ఉదయకాల సమయంలో ఈ డైలీ బ్రెడ్లో పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని చదువుకుందాము. క్రిస్ క్రిస్మస్ సందేశాలండి. క్రిస్మస్ సందేశాలు ఇరవై ఐదు వరకు క్రిస్మస్ సందేశాలు. క్రిస్మస్ తర్వాత మరి మరలా ఈ సంవత్సరాంతపు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాంతపు ఉపవాస శుద్ధీకరణ ప్రార్థనలు, నూతన సంవత్సరపు ఆరాధన కూడా ఉంటాయండి. సిద్ధపడండి. దేవునికి స్తోత్రములు. లైవ్లు కూడా వస్తాయి, లైవ్లు కూడా వస్తాయి. మరి నిన్నటి రోజు ఒక కుటుంబాన్ని మేము దర్శించాం. తరచుగా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం. ఆ కుటుంబాన్ని దర్శించినప్పుడు మరి ఆ సిస్టర్ గారు కూడా పెద్దవారు, సిస్టర్ గారు మీ లైవ్ చూస్తున్నామండి అని ఎంతగానో వారు సంతోషంతో మాతో చెప్పారు. మేము కూడా ఎంతగానో సంతోషించామండి, చాలా సంతోషించాం. లైవ్లు కూడా వస్తాయండి. దూర ప్రాంతంలో ఉంటున్న వారు ఈ ఉపదేశాలు శ్రద్ధగా ఆలకించండి. లైవ్లు వస్తాయి, లైవ్లు చూడండి. సరేండి, మరి ఈ డైలీ బ్రెడ్కి దేవుడిచ్చిన వాక్యాన్ని చదువుకుందాము. మీకా పుస్తకం అండి, ప్రవక్త మీకా రాసిన ప్రవక్త గ్రంథము ఐదో అధ్యాయం ఐదో అధ్యాయం అండి, రెండు నుండి ఐదు వరకు మనం చదువుకోవాలి. వాస్తవానికి చదువుతాను కాబట్టి Bethlehem ఎఫ్రతా యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్ష ప్రత్యక్షమగుచుండెను. కాబట్టి ప్రసవమగు స్త్రీ పిల్లలు కను వరకు ఆయన వారిని అప్పగించును. అప్పుడు ఆయన సహోదరుల్లో శేషించిన వారును ఇశ్రాయేలుల్లో కూడా తిరిగి వత్తురు. ఆయన నిలిచి యెహోవా బలము పొంది తన దేవుడైన యెహోవా నామ మహాత్మ్యమును బట్టి తన మందను మేపును. కాగా వారు నిలుతురు, ఆయన భూమి అంతముల వరకు ప్రబలుడగును. ఐదు వచనం అండి, ఆయన సమాధానమునకు కారకుడగును. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. Bethlehem ఎఫ్రతా. చూడండి, మీకా పుస్తకము, మీకా ప్రవక్త, చిన్న ప్రవక్తలు పెద్ద ప్రవక్తలు బైబిల్లో మనకు ఉంటారు. ఏమండి, ఈ ప్రవక్త రాస్తూ Bethlehem లో నుండి ఏలబోవాడు పుట్టును అని కదండి. Bethlehem లో నుండి ఏలబోవాడు పుట్టును, ఆయనంట సమాధానమునకు కారణమగును అంట. సమాధానమునకు. మరి సమాధానము లేదు కదా. మరి ఎక్కడ చూసినా సమాధానం కనబడుతుందా అండి? ఎక్కడ లేదు సమాధానము. క్రైస్తవుల కుటుంబంలో తప్పించి ఆ క్రైస్తవ కుటుంబాల్లో కూడా మంచి భక్తిపరులైన కుటుంబాల్లోనే సమాధానం ఉంటుంది. మరి ఆ సమాధానకు కారణ కారకుడెవరు అని అంటే Bethlehem లో నుండి ఏలబోవాడే సమాధానమునకు కారకుడు. చూద్దామండి లూకా సువార్తలో, అంటే ఇది సుమారుగా సుమారుగా నాలుగు వందల నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితము మరి ప్రవచించబడినవి అన్నమాట. ఇవన్నీ ప్రవచించబడినవి అన్నీ ఇంకా పైనే ఉండొచ్చు, సుమారుగానే చెప్పాను. అంటే యేసు ప్రభు యొక్క పుట్టుకకు ముందుగానే కొన్ని వందల సంవత్సరాల క్రితమే మీకా ప్రవచించాడు, Bethlehem లో ఏలబోవాడు పుట్టును, ఆయనంట సమాధానమునకు కారకుడంట, ఆయన సమాధానమునకు కారకుడగును. మనుషులకు సమాధానం లేదు. ఏం లేదండి, ప్రజలకు సమాధానము లేదు. సమాధానము కొరకు మరి ఎన్నో కొన్ని యాగాలు, యజ్ఞాలు, ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా సమాధానం దొరకట్లేదు. మరి సమాధానానికి కారకుడు ఎవరంటే యేసుక్రీస్తు. ఆయనే మనకు నిజమైన సమాధానాన్ని ఇస్తాడు. చూద్దామండి ఈ ప్రవచనము యొక్క, మరి ఆల్రెడీ ప్రవచించాడు కదా మీకా. లూకా సువార్త మొదటి అధ్యాయంలో ఉంటుందండి. లూకా సువార్త మొదటి అధ్యాయం మొదటి నుంచి రెండో అధ్యాయం, క్షమించండి, రెండో అధ్యాయం మొదటి నుంచి నేను చదువుతాను. ఆ దినంలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయాలని రాయవలనని ఐ కైసరు ఐగుస్తు వలన ఆజ్ఞాయను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. సర్వలోకమునకండి ప్రజాసంఖ్య అంటే ఏమంటారు? జనాభా లెక్కలు అంటారా? ప్రపంచమంతటా మొట్టమొదటి జనాభా లెక్కలు ఇదిగో ఇక్కడ ఆరంభమయ్యాయి. ఇదొక ఏంటండి అనౌన్స్మెంట్, అనౌన్స్డ్. ఇప్పుడు ప్రజలందరూ కూడా అలర్ట్ అయ్యారు, ప్రజలందరూ కూడా సిద్ధపడుతున్నారు వారి వారి గ్రామాలకు వెళ్ళటానికి. ఇది కురేనియా సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి జనాభా లెక్కల ప్రజా సంఖ్య. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. అందరూ ఆ సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. ఒకటే మొట్టమొదటిసారిగా ఈ ఒకటి ఈ ఒకటి ఈ ఒకటే ప్రజాసంఖ్య అనేది మొట్టమొదటిగా ప్రారంభమైంది ఇక్కడ జనాభా లెక్కలు. ఈ ఒకటే అంటే తర్వాత వచ్చాయి చెబుతున్నాను. ఇది ఇక్కడ ఈ కనబడేది మాత్రం ఈ ఒకటి ఇక్కడ ఈ స్టార్ట్ అయింది, ఇది ఆరంభం. వెళ్ళిరి. యోసేపు చూడండి ఏం చేశారు, అందరూ ఆ సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణము పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనక తనకు భార్యగా ప్రదానము చేయబడిన గర్భవతి అయ్యుండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని Nazareth నుండి యూదయలోని Bethlehem అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. Bethlehem ఎవరు ఊరండి? దావీదు. Nazareth మరియమ్మ గారిది కదా. దేవునికి స్తోత్రం. చూడండి ఇక్కడ యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవారు గనక తనకు భార్యగా ప్రదానము చేయబడిన గర్భవతి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని Nazareth నుండి యూదయలోని Bethlehem అనబడిన దావీదు ఊరికి బయలుదేరారు. ఎక్కడ నుండి? ఎక్కడి నుండి అండి? Nazareth నుండి. మొదటి అధ్యాయంలో మనం చూస్తే ఈ మొదటి అధ్యాయంలో Nazareth లో మరియమ్మ గారు ఉన్నప్పుడు దేవుని దూత గబ్రియేలు ప్రత్యక్షమైనట్టుగా మనం అక్కడ చూడగలం. రెండవ అధ్యాయంలో వచ్చేసరికి ప్రియమైన వాళ్ళారా, మరి ప్రజాసంఖ్య జనాభా లెక్కలలో మన జనాభా లెక్కలు రాయ రాయబోతున్నాము, జనాభా లెక్కల్లో మీ పేర్లు ఎక్కించుకోండి అని ఎప్పుడైతే ప్రకటన వెలువడిందో అందరూ బయలుదేరిపోయారన్నమాట. వారి సొంత ఊర్లోకి వెళ్ళిపోయారు, పట్టణాలకు వెళ్ళిపోయారు. ఇక్కడ Nazareth నుండి బయలుదేరారు. ఎవరు? యోసేపు మరియమ్మ గారు, యోసేపయ్య గారు, అలాగే మరియమ్మ తల్లి గారు. ఎలా బయలుదేరారు? గర్భవతిగా. గర్భవతిగా ఉన్నప్పుడే బయలుదేరారు. అమ్మగారు గర్భవతిగా ఉన్నప్పుడే బయలుదేరారు. Nazareth అంటే ప్రియమటి వాళ్ళారా ఖ్యాతి లేనిది. ఏంటండి? ఖ్యాతి లేని ఊరు. Bethlehem అంటే రొట్టెల ఇల్లు. ఏంటండి? ఖ్యాతి లేని ఇంటి నుండి అంటే Nazareth నుండి ఎక్కడ పోయారు? ఆహారం ఉన్న చోటికి వెళ్ళారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీకా గ్రంథంలో శ్రద్ధగా ఆలకించండి. మీకా ప్రవక్త గ్రంథంలో ప్రవచించినట్టుగా ఎక్కడ నుండి అంట? Bethlehem లో నుండి ఏలబోవాడు వచ్చును. ఎక్కడ నుండి అంట? Bethlehem లో నుండి. ఇదంతా దేవుని ప్రణాళిక. చూడండి ఎలా ఉంది కదా ప్రణాళిక. పుట్టాల్సింది Nazareth లో కాదు, Bethlehem లో అని మీకానే. మరి అది ఆ ఆ ప్రవచనం అనేది నెరవేర్చబడాలి కదా, ప్రవచనం నెరవేర్చబడాలి కదా. ఒకవేళ నెరవేర్చబడకపోయి ఉంటే ఆ ప్రవచనం అబద్ధమై ఉండేది. ప్రవక్త తన ఇచ్చలో నుండి, తన ఆలోచన నుండి ప్రవచించాడమని ప్రజలందరూ కూడా తప్పుగా భావించేవారు కదా. లేదు, అది నిజముగా దేవుడిచ్చిన ప్రవచనము. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఏమీ లేని, ఖ్యాతి లేని ఊరు నుండి బయలుదేరారు. Nazareth నుండి బయలుదేరి ఎక్కడికి వచ్చారు? Bethlehem. Bethlehem అంటే ఏం చెప్పాను? రొట్టెల ఇల్లు. మరి గర్భవతి ఉంది మరియమ్మ తల్లి గారు. సుమారుగా నూట యాభై మూడు రోజు నూట యాభై మూడు కిలోమీటర్లు నడిచారండి. ఏమండి, నూట యాభై మూడు కిలోమీటర్లు Nazareth నుండి Bethlehem. Nazareth నుండి Bethlehem కి ఎన్ని కిలోమీటర్లు అండి? నూట యాభై మూడు. ఎన్ని రోజులు పట్టిందో తెలుసా అండి వారికి? అంటే గర్భవతి ఉంది కదా, ఏమండి గబగబ నడవగలదా కదా, అర్థమవుతుందండి? గర్భవతి ఉంది కాబట్టి నిదానంగా వచ్చారు. వారికి సుమారుగా ఎన్ని రోజులు పట్టిందని తెలుసండి? నాలుగు రోజులు. ఎన్ని రోజులండి? నాలుగు రోజులు పట్టింది Bethlehem రావటానికి.
చూడండి వారి ఓపిక, సహనము, మరి హ్యాట్సప్ టు. అందుకే నీతిమంతుడుగా ఎంచబడ్డాడు యోసేపు. భార్యను మరి గర్భవతిగా ఉన్నప్పుడు మరి ఎన్నో కదా వారికి, ఏమండి నాకు అది తిన్ తిన్ అది తినాలనిపిస్తుంది, ఏమండి నాకు అది కావాలండి, తినాలని ఉందండి, ఏమండి ఎన్ని ఎన్ని మరి ఆ ఎన్ని ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తాయి కదండి. అన్నీ ఎదుర్కొన్నాడు యోసేపు. మరేమో తల్లిగారు కూడా ఓపిక చేసుకుని ఎన్ని రోజులండి? నాలుగు రోజుల ప్రయాణము వీరికి వీరికి ఎందుకంటే నిదానంగా నడవాలి కదండి, గర్భవతిగా ఉంది కదండి. నాలుగు రోజుల ప్రయాణం పట్టింది వారికి. నూట యాభై మూడు రోజులు, క్షమించాలి, నూట యాభై మూడు కిలోమీటర్లు నడిచి ఎక్కడికి వచ్చారు? Bethlehem కు వచ్చారు. యూదయలోని Bethlehem అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనక తన తొలుచూలు కుమారుని కని, ఎవరిని? యేసుబాబుని, యేసయ్యను కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండ పెట్టెను. ప్రియమైన దేవులారా, సత్రములో ఇల్లున్నాయి, కానీ జనాలే జనాలు. ఎక్కడ చూసినా, ఏ గలిలో, ఏ వీధి వాడు ఎక్కడ చూసినా, సందులో గొంతులు ఎక్కడ చూసినా అక్కడ ప్రజలతో జనాలతో కిటకిటలాడుతూ ఉంది ఆ ప్రాంత Bethlehem అంతా. కారణం ఏంటి తెలుసంటే ఆయా ప్రాంతాలు బ్రతుకు కొరుకుపోయిన వారందరూ కూడా వచ్చేసారు కదండి. మనకి ఈ మధ్యలో ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది ఏంటది? ప్రజాపాలన ఏంటది? ఆహా, అవి దరఖాస్తు పెట్టాను చూడండి, ఏదో పెట్టి పెట్టారు చూడండి స్టిక్కర్లు, ఇంటింటికి వచ్చి స్టిక్కర్లు, మన పేర్లు, ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తారని కూడా కుటుంబ కుటుంబం విషయాలను కూడా రాయించుకున్నారు చూడండి. అట్లాగనమాట. ఏం చేశారు? హైదరాబాద్లో ఉన్నవారు కూడా సొంత గృహాలకు వెళ్ళిపోయారు కదా కదండి. అట్లా అనమాట. ఎప్పుడైతే ఎప్పుడైతే ఈ ప్రకటన వెలువడిందో, చాటించారో, వాళ్ళందరూ కూడా ప్రజా సంఖ్యలు వారి పేర్లు నమోదు చేయించుకోవటానికి ఆయా ప్రాంతంలో నుండి, దూర ప్రాంతం నుండి వచ్చేసారు, Bethlehem కి వచ్చేసారు. వచ్చినప్పుడు కిటకిటలాట కిటకిటలాడుతూ ఉంది. మా ఏరియాలో అండి ఆ మధ్యలో, అంటే కొన్ని ఏళ్ళ క్రితము ఇక్కడ ఖాళీగా ఉన్న ఇల్లు రాయించుకోవటానికి వస్తున్నారు, ఏదో సర్వేకు వస్తున్నారని ఆ సర్వే వాళ్ళు వస్తే అందరూ వచ్చేసారండి. వాడు ఎవడెవడెవడో వచ్చాడు, వాడు ముక్కు మొహం కూడా మాకు ఏం తెలియదు, ఎవడు వచ్చేసి అందరూ వచ్చేసారు, రాయించుకున్నారు, ఒక్క నిమిషం కూడా లేరండి, వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. తెలివితేటలు, చాలా తెలివితేటలు జనాలకి చాలా తెలివితేటలు ఉంటాయి. ప్రియమైన వారలారా చూడండి, ఈ ఈ తల్లిగారు ఈ తల్లిగారు ఈ తండ్రి గారు అంటే మరియమ్మ గారు, మరియమ్మ తల్లి, అలాగే యోసేపు Bethlehem కి వచ్చేసారు. అక్కడికి వచ్చాక మరి సమయం పట్టుద్ది కదా, సమయం పట్టుద్ది కదా, ప్రజా సంఖ్యలో వెంటనే అయిపోద్ది అంటే చాలా సమయం పట్టింది. అయితే ప్రసవ దినములు నిండాయి, మరి పండంటి మగబిడ్డని యేసు బావుని గంది. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మరి ప్రజలందరూ ఉన్నారు అక్కడ, కిక్కిరిసిపోయారు. సత్రములో స్థలము లేనందున ఎక్కడ చూసినా కూడా చోట్లేదండి, no place, sorry, I'm very sorry, we are so sorry. ఏం చేద్దామమ్మా అంటే ఎక్కడ చోట్లేదు. అయితే అయితే చూడండి, చదివిస్తాను. పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టాను. ఎక్కడ పెట్టారండి? స్థలము లేదంట యేసయ్యకి, స్థలము లేదంట. మీకు కొన్ని వాక్యాలను చూపించి ముగిస్తానంటే లూకా సువార్త తొమ్మిది యాభై ఎనిమిది, తొమ్మిది యాభై ఎనిమిది అండి. ఓపిక దేని వాకి శ్రద్ధగా ఆలకించను. అందుకు యేసు నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములు కలువు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకున్నట్టుకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. అందరికీ స్థలాలు ఉన్నాయి కానీ యేసుబాబుకు మాత్రము స్థలము లేదు. ఏమండి, హృదయములో స్థలం ఇవ్వరు కొందరు. అన్నింటికి ఉంటాయి కదా, అన్నింటికి హృదయానికి స్థలం ఇస్తారు, అన్నిటికీ హృదయంలో ఈ స్థల ఈ హృదయాన్ని ఇస్తారు. కానీ యేసుబాబుకు యేసుబాబుకి స్థలం ఇవ్వట్లేదు. చక్కగా తీయండి వీడియో, చూస్తూ ఉండండి, గమనిస్తూ ఉండండి, ఎక్కడో పెట్టకండి ధ్యాస దయచేసి వాక్యాలు మరి. Praise the lord, హల్లెలూయా. నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకును గూళ్ళున్నాయి కానీ మనుష్య కుమారుడు తలవాల్చుకున్నటకు స్థలము లేదు. మనుషులు ఇవ్వట్లేదు కానీ దేవుడు మనకు స్థలం ఇచ్చాడు తెలుసా. దేవుడు మనకు స్థలం ఇచ్చాడు. ఎక్కడా అని అంటే యోహాను సువార్త పద్నాలుగు మూడులో చదువుతాను నేను చివరిగా. యోహాను పద్నాలుగు మూడు, పద్నాలుగు మూడులో ప్రభు అంటున్నాడు, ఇదిగో నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోదును. మీ కొరకును స్థలాన్ని సిద్ధపరచుటకు వెలుచున్నాను. స్థల చూడండి మూడు, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచి పరిచిన ఎడల నేనుండు స్థలములో మీకు మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్దకు నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోచున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సిద్ధపరుస్తాడంట. కొన్ని స్థలము ఉంటే చెబుతి చెప్ చెబుతాడంట, వస్తాడంట, తీసుకెళ్తాడంట. అంటే ఏంటి? మనమేమో ఆయనకు స్థలం ఇవ్వట్లేదు. ఆయనకు స్థలము లేనందున తొట్టిలో పరుండబెట్టారు కదండి. కానీ ప్రభువు మన కొరకు స్థలాలను సిద్ధపరిచెలుతున్నాడు. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. మనము ఆయనను ప్రేమించలేదు. మొదట మనం ప్రేమించకపోయినా కదా ప్రభు ఏమంటున్నాడు, స్థలాన్ని సిద్ధపరచెళ్తున్నాను, ఒక స్థలం ఉంటే చెబుతాను, మరలా వచ్చి నాతో పాటు మనల్ని తీసుకొని వెళ్తాను అంటున్నాడు. Praise the Lord, hallelujah. Christmas అంటే ఏంటో తెలుసా అండి? దేవునికి స్థలాన్ని ఇవ్వడము. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. క్రిస్మస్ అంటే దేవునికి నీ హృదయములో చోటు ఇవ్వడం. ఉందా చోటు? ఉందా? అన్నింటికీ చోటు ఉంటుంది, అన్నింటికీ చోటు ఇస్తారు. కానీ యేసయ్యకు, యేసుబాబు మాత్రం చోటు ఇవ్వట్లేదు, చోటు ఇవ్వట్లేదు. ఆయన ఉంటే ఏమండి, ఇది పరిశుద్ధంగా మార్చుకోవాలి హృదయాన్ని. ఆయన ఇది పరిశుద్ధంగా ఉంటేనే ఆయన ఇందులో ఉంటాడు. అన్నీ ఏయో దేవునికి విరుద్ధమైన అన్నీ కూడా ఇందులో ఉంటే ఆయన మరి ఉండటానికి ఇష్టపడడు. కాబట్టి స్థలము కిక్కిరిసిపోయి, జనాలు కిక్కిరిసిపోయారు, స్థలము లేదు. అందరూ ఎక్స్క్యూజ్ చెప్తున్నారు, సారీ సారీ అంటున్నారు. కానీ మరి చివరికి ఒక తొట్టి కనబడిన తొట్టిలో, పశువుల తొట్టిలో పరుండబెట్టారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన హృదయాలను ప్రభు ఒక స్థానంగా మార్చుకుందుముగాక. ఆయన మన హృదయములో ఉండాలి, నివసించాలి. ఇదే నిజమైన క్రిస్మస్. God bless you. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, నీ పాదాల వందనాలు యేసు. అయా, ఈ వాక్యమైన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఆకాశ పక్షులకు నక్కలకు బొర్రెలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, మనిషి కుమారుని తలవాల్చుటకు స్థలం లేదని. అలాగే ఏదో Bethlehem ఎఫ్రతా, ఇదిగో మిమ్మల్ని ఏలబోవాడు పుట్టును వచ్చునని, ఆయన సమాధానమునకు కారకుడగునని అయ్యా ఆ ప్రవచనము అయ్యా మేము లూకాలో చూడగలం. నిజమే ప్రభానికి స్తోత్రములు. నీ వాక్కులన్నీ ప్రవచనాలన్నీ సత్యం తండ్రి, నీకు స్తోత్రములు. నీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు ఆరోపిస్తూ మా హృదయములో మీకు చోటు ఇవ్వాలి ప్రభా. మా హృదయములో ప్రభా ఎక్కడ లేకపోయినా మా హృదయములో మా మా హృదయంలో మీకు స్థలం ఇచ్చే మంచి హృదయము, మంచి మనస్సును మాకు కలుగునగా కానీ ప్రార్థిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. God bless you all. May God bless our India. Praise the Lord. Praise.